మన రాజ్యాంగ ప్రదాత దేశకీ నేత గౌరవనీయ అంబేద్కర్ గారి శృతివనం లక్నోలో ఉన్నాం మనం ఇప్పుడు లక్నో మహానుభావుడి పేరు మీద ఈ అమూల్యమైన కళాఖండాన్ని ఇక్కడ లక్నో నగరంలో వంద ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ఆయన పేరు మీద ఈ శృతి వనం నిర్మించి వారిని భావితరాలుగా గుర్తుంచుకునే ఈ గొప్ప నిర్మాణాన్ని చేపట్టినందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి దేశ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం దేశ ప్రజలందరికీ సగౌరవంగా స్వేచ్ఛా స్వతంత్రాలతో వర్గ కుల భాష మత విభేదం లేకుండా భారతీయులందరూ మన రాజ్యాంగం ప్రకారం సగౌరవంగా ధనిక పేద లేకుండా ఆత్మాభిమానంతో ఉండాలని ఈ మహానుభావుడు నిశలు అనేక సంవత్సరాలు శోధించి పరిశోధించి దేశ విదేశాలలో తను సంపాదించిన అఖండమైన జ్ఞానాన్ని మన కోసం దారాదత్తం చేసి దీవికకుని మహానుభావుడికి శిరస్సు వంచి ప్రణామం అర్పిస్తున్నాను ఏమిచ్చి తీర్చుకోగలం వారు మనకిచ్చిన ఆత్మాభిమానాన్ని స్వేచ్ఛ స్వతంత్రాలని ఈ ఆ మహనీయుడు ఆ మహానుభావుడు రాసిన రాజ్యాంగంలో మనందరం ధనిక పేద అని లేకుండా సగర్వంగా నిలబడ్డ ఆ మహానుభావుడికి ఆనాటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి వారు రాజ్యాంగ అందిస్తున్న ఆ క్షణాలను చూస్తున్నాం ఆ తర్వాత వారు బౌద్ధమతం స్వీకరించిన సందర్భాన్ని చూస్తున్నాం ఇటువంటి నిర్మాణాన్ని నిర్మించి మనందరికీ దేశానికి బహుమతి ఇచ్చిన ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై భీమ్ జై అంబేద్కర్ జై భారత్